గ్రామంలో జగనన్న కాలనీ లేఅవుట్లో జరిగిన అవకతవకల గురించి బొందిమడుగుల గ్రామానికి చెందిన టిఎం రమేష్ టిఎం రమేష్ కలెక్టర్ గారికి పంతొమ్మిది ఒకటి నాడు పంతొమ్మిది ఒకటి నాడు కదా స్పందనలో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ ను మా పీడీ గారు, గవర్న గృహ నిర్మాణ సంస్థ పీడీ గారు ఎంక్వైరీ ఆఫీసర్గా ఈఈని మరియు డిఈని వెళ్ళి ఎంక్వైరీ చేయమన్నారు. ఇక్కడికి వచ్చి మేము ఎంక్వైరీ చేసి నివేదికను జిల్లా కలెక్టర్ వారికి ఈరోజు బుధవారం నాడు ఉదయం పదిన్నర గంటలకు ఇక్కడికి వచ్చినాము. అందరి సమక్షంలో ఎంక్వైరీ చేయడం జరిగింది. ఈ ఎంక్వైరీ విషయాలను ఇంజనీరింగ్ అసిస్టెంట్, అదేవిధంగా డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పత్తికొండ వారిని ఇక్కడ పైప్ లైన్ గురించి, అదేవిధంగా కరెంటు డిపార్ట్మెంట్ వాళ్ళతో సంప్రదించి కరెంట్ లైన్ల గురించి ఇక్కడ ఏ విధమైన కరెంట్ లైన్ లేవు, అదేవిధంగా పైప్ లైన్లు కూడా అండర్ గ్రౌండ్లో పైప్ లైన్ తోయినామన్నారు. దాన్ని రెండు మూడు రోజులు ఈ రోజు రేపటి లోపల తవ్వి చూపించవలసిందిగా సదరు ఇంజనీరింగ్ అసిస్టెంట్ గారికి, డిఈ గారికి ఎంక్వైరీ చేయవలసిందిగా.
గ్రావెల్ రోడ్స్
గ్రావెల్ రోడ్స్ ఇప్పటి వరకు ఎన్ఆర్ఈజిఎస్ కింద చేసిన గ్రావెల్ రోడ్స్ కూడా ఏ విధమైన ఆనవాళ్ళు ఇక్కడ కనిపించడం లేదు. సిస్టమ్స్ కట్టిన వాటికి నీళ్లు కూడా అందుబా ఏ విధమైన సదుపాయం లేదు, కనెక్షన్లు అందుబాటులో లేనందువల్ల దీనికి సంబంధించిన నివేదికను త్వరలో మేము జిల్లా కలెక్టర్ వారికి అందజేస్తాం.
పూల మొక్కలు ఏమైనా కనిపించాయా సార్?
ఆ పూల మొక్కలు ఇక్కడ ఏం పూల మొక్కలు ఏం లేవు.
సార్ మీ పేరు sir?
Prabhakar,
Sir designation?
executive engineer, Pattikonda housing corporation.
Thank you sir.
Okay sir. ఇస్తానే ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్కు రిక్వైర్మెంట్ పెట్టిండ్రు.
లేఅవుట్కి ఇన్ఫ్రాస్ట్రక్చర్.
వాళ్ళు బెనిఫిషరీస్ ఇప్పుడు నీళ్ళు ఇవి కావాలని అడిగింటే నీళ్లకు పెట్టిండ్రు. నీళ్ళు ఆర్డబ్ల్యూఎస్ వల్ల ఇది చేసింది.
సార్ సార్, ఇదంతా గుట్ట.
గుర్తా ఓకే, అది
ఈ లేఅవుట్కి ఇల్లు నిర్మించడానికి పనికిరాదని తహసీల్దార్కి ముందే చెప్పినాం. వెంకటలక్ష్మి మేడం ఉండింది. ఇక్కడ ఇల్లు నిర్మించుకోవడానికి ఎవరు ముందుకు రారు, బాధలు తీసుకోవడానికి అవకాశం రాదు. సో అటు సైడ్ కూడా ప్రభుత్వ భూమి ఉంది కదా, అక్కడ తీసుకొని ఇల్లు నిర్మించండి, ఒక రెండు వందల మందికైనా ఇల్లు కట్టుకోవడానికి వస్తుంది. ఇక్కడ ఎక్కడ ప్లేస్ ఉందని ఏ సౌకర్యం కల్పిస్తారో సౌకర్యవంతంగా ఉండదు అని చెప్పి చెప్పినాం. అయినా కూడా అప్పుడున్న ఏపీఓ, అప్పుడున్న
తహసీల్దార్ ముందు స్థలం ఇచ్చే తహసీల్దారు షిఫ్ట్ చేయాల్సింది తహసీల్దార్ చేయాల్సింది. అది ఆమె చేసి వాళ్ళు చేసింది, వాళ్ళు చేయకపోవడం
పనికి రాదని చెప్తే కూడా ఇవన్నీ లైన్ పెట్టి బండల్లాగి చదును చేసినట్లు.
పనులు చేసిండ్రు.
ఇప్పుడు నేనేమంటానంటే సార్, మీరు ఎంక్వైరీ ఆఫీసర్ వచ్చినారు కాబట్టి మీరు చెప్పాల్సిన అవసరం మాకుంది. ఈ బండలన్నీ పెరికి డబ్బులు ఇచ్చినారు ఎన్ఆర్జీఎస్ వాళ్ళు. దీన్ని ఖర్చు పెట్టింది ఫస్ట్ బండలు ఉన్నాయి
ఇటువంటి బండలు ఉన్నాయా?
ఇటు ఇటు సార్, ఇవి ఈ గుళ్ళు ఇట్లాంటివి ఉండే
అక్కడక్కడక్కడ బండలు ఉన్నాయి. బండలు అక్కడ వేసినారు బండలు
ఇది
అట్లా అట్లా.
సార్, బండలు అక్కడ వేసినారు,
ఓకే ఓకే పని చేసిండ్రు తీసేసి.
బండలు అక్కడ చేసినారు చేసినారు చేసిన తర్వాత అక్కడంతా లేదు. కొంచెం చేసి చేసినట్లు డబ్బులు చేసినారు. ఏం చేసినారు? ఇదల్లా ఇది ఎట్లా చదురుండేది.
ఇది గుట్ట సార్, ఇది ఇదెల్లా చదురే ఇది ఇక్కడ.
అవునులే, గుట్ట
చేసిన తర్వాత జగనన్న కాలనీ కింద పచ్చి తోటను మొక్కలు నాటినారు. ఏడ మొక్కలు ఉన్నాయి? మొక్కలు ఏడున్నాయి? ఒకటి. రెండోది వచ్చేసి వాటర్ సప్లిమెంట్. ఈ మధ్యలో ఎక్కడ ఒక బోర్ వేసినట్టున్నారు,
ఇక్కడ ఇక్కడ మధ్యలో ఒక అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి సార్.
ఎక్కడ?
ఇక్కడ
ఇక్కడ బోర్లు వేసినారు. ఈ బోర్లు ఫెయిల్ అయినాయి. ఫెయిల్ అయితే ఒక పది సంవత్సరాల కింద అక్కడ ఆ రోడ్లో అది ఊరికి నీటి సౌకర్యం అప్పుడు లేనప్పటికీ అక్కడ ఒక బోర్ వేసినారు చేతి పంపు.
అవునులే, దాని నుంచి కనెక్షన్ ఇచ్చింటారు
దాని నుంచి నూట తొంభై కిలోమీటర్లు పైప్ లైన్ సప్లిమెంట్, నూట తొంభై రెండు మీటర్లు నూట తొంభై రెండు మీటర్లు పైప్ లైన్ సప్లిమెంట్ తెచ్చి దీనికి వాటర్ ఇచ్చినట్టు రికార్డ్ చేసినారు.
నూట తొంభై మీటర్లు మీటర్లు మీటర్
సో ఇప్పుడు ఆ పైప్ లైన్ కూడా లేదు,
బాబు ఇక్కడ పైప్ లైన్ ఉందా కింద?
ఉంది అన్న.
ఇప్పుడు లేదు. తీసకపోయి సొంతం ఇంటికి పెట్టుకున్నాడు తాటి పాటినోడు.
సరే
చూపి దోగి
అదే అన్న, స్టార్టింగ్ మాత్రం జిఏ పైప్ ఇక్కడ బండ పైన
ఉండు, నువ్వు ఉండు శంకర్. అప్పటికి పైప్ వేసుకున్నాడు, బిల్ అయిన వెంటనే పెరుక్కొని తన పొలానికి వేసుకున్నాడు. ఇంకా లేదు పైప్ లైన్, వాటర్ కనెక్షన్ లేదు ఇప్పుడు.
ఓకే, అండ్ ఆ అబ్బాయిని అడుగుతా. బాబు ఎగ్జిక్యూట్ చేసింది నువ్వే కదా?
నీకు సార్ డబ్బులు సార్.
ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు చేసింటారు వర్క్, ఎగ్జిక్యూషన్ నువ్వే చూసింటావు, ఇక్కడ వర్క్ చూసుకునే నువ్వే కదా.
అవును అన్నీ
అదే మరి ఆర్డబ్ల్యూఎస్ అంటే you are the part.
అవునవును సార్.
అక్కడ నుంచి ఇక్కడికి one ninety two meters pipe line వేసిండ్రా?
అన్నా ఎక్కడన్నా
ఎస్ సార్, జిఐ పైప్ అంటే ఇక్కడ ఎక్కడైతే బండ
జిఐ పైప్ లైన్ వేసి
ఊర్లో కాదు, ఊర బయటనే మారల గుట్ట మీద ఉన్నాం.
షీట్ రాక్స్ ఉన్నాయో అక్కడ మొత్తము జిఐ పైప్ వేసాం సార్.
అక్కడ హెచ్డిపి
వచ్చినారా డిఈ గారు ఈ గారు అంతా
తర్వాత కింద పీవీసీ పైప్స్ ఉన్నాయి సార్. వన్ ఒక వన్ ఫీట్
పీవీసీ
ఇక్కడ వెనక్కి
డెప్త్లో ఉన్నాయి సార్.
ఇక్కడ
రావాలన్నా గుట్ట ఉంటుంది, పొలం ఉంటుంది చూడు
ఇదంతా సార్ ఇక్కడంతా
ఇప్పుడు ఎన్ని మీటర్లు జిఐ పైప్ ఉంది, అది రికార్డు ఉందా
ఊరు బయట
ఆ బుక్లో సార్.
ఎక్కడ?
Sir RW
RWS okay. ఇప్పుడు పైప్ లైన్ లేదంటున్నారు, ఉందా లేదా?
లేదు. ఉంటే దోగి చూపిమను, దాని ఖరీదు నేను ఇదే కట్టిస్తా.
ఉండండి ఆయన ఉండండి ఆయన అడుగుతున్నా నేను. బాబు ఉందా లేదా?
సార్ స్టార్టింగ్ ఉన్నప్పుడు మాత్రం వేసారు సార్. తర్వాత ఏమని తెలియదు సార్. వాళ్ళు ఉండే తర్వాత సర్పంచ్ గారికి కంప్లీట్ ఇచ్చారు సార్. ఇట్లా పైప్ ఎవరో మధ్యలో నైట్ వచ్చి ఎవరో దొంగతనం చేసి తీసుకుని అన్నారు సార్. వాడి పంచాయత్ సెక్రటరీ కంప్లీట్ చేయండి సార్ చూసుకుని చెప్పాను సార్ నేను.
ఇప్పుడు ఆ జిఐ పైప్ అనేది లేదు, బి పీవీసీ పైప్ ఉంది.
జిఐ పైప్ లేదు పిఎఫ్స్ ఉన్నప్పుడు వేసారు సార్. ఇక్కడ అక్కడ బండలు వేసారు సార్.
సరే నువ్వే
చెక్ చేయాలి సార్.
ఇక్కడ పీవీసీ అంటే
పీవీసీ పైపు లేదు, జియో పైపులు అసలు పైపులను పేర్కొని పోయి చేనులకు వేసుకున్నారు.
ఇక్కడ పీవీసీ అంటే మామూలు ప్లాస్టిక్ పైపు.
ప్లాస్టిక్ పైపు కూడా లేదు.
నువ్వు ఉన్నప్పుడు వేసారు సార్. తర్వాత ఏమని తెలియదు సార్. అది ఇంకా
అంటే నువ్వు మళ్ళీ మారిపోయినావా?
నేనే మార్పు లేదు సార్. అక్కడికి జియో పైప్ తీసుకుని కంప్లీట్ ఇచ్చారు సార్.
మరి
నేను పంచాయత్ సెక్రటరీ సార్ చెప్పాను సార్.
ఓకే ఇచ్చినారు. జిఏ పీవీసీ పైప్ కూడా ఉందా లేదా అది అడుగుతున్నా నేను. తవ్వించి చూడు రేపు నువ్వు.
సరే సార్.
ఇప్పుడు ఎక్కడ నీకు పైప్ లైన్ వేసింది నీకు ఐడియా ఉంటుంది. ఒక ఐదు మీటర్లు ఆరు మీటర్లు ఒక సాట తవ్వి పైప్ ఉందా లేదా ఫోటో పెట్టు నాకు.
సరే ఓకే చేస్తా సార్.
అది నువ్వు ఖచ్చితంగా చేయాలి.
రెండోది సార్, రెండోది ఈ పైప్ లైన్ అయితే లేదు.
ఇంకా నెక్స్ట్ అదే ఆయనకు చెప్పినా తవ్వించి ఫోటో పెడితే అయిపోయింది.
అది నేను అతను చెప్పండి, ఏడన్నా కూడా దోగిచ్చి ఉందని చెప్పొచ్చు.
నువ్వు ఆయన పి పీవీసీ పైపు లైను ఇక్కడ ఉండే కాడ నువ్వు ఇన్ని మీటర్ల పీవీసీ పైప్ లైన్ అని రికార్డ్ చేసింటావు.
నేను సార్,
జిఐ పైప్ లైన్ అనేది కనపడ్డంలే ఇంకా లేదు కదా, అది కంప్లైంట్ ఇచ్చినా ఓకే.
లేదు లేదు లేదు.
ఇక్కడ నువ్వు పీవీసీ పైప్ లైన్ ఎక్కడైతే చేసినావో అక్కడ ఒక రెండు మీటర్లు తవ్వి ఉందంటే మా డిఈ గారికి చూపించు రేపు.
సరే
ఇంకా నెక్స్ట్
నేను ఒకటి ఇక్కడ రెండు మూడు మీటర్లు తీయాలా పైపు, మధ్యలో రెండు మూడు మీటర్లు తీయాలా, ఆ మధ్యలో రెండు మూడు మీటర్లు తీయాలా, పైపు ఉందా లేదా అని.
అదే ఉందా లేదా అని నువ్వు ఎక్కడైనా
ఇదింత నాటుకొని ఇదింత వీళ్ళే పైపు ఇచ్చి పెట్టినామని ఇవన్నీ క్రియేట్ ఫ్రేమ్ చేసేది దండిగా అలవాటు ఉన్నాయి
అదే బాబు రెండు మూడు సార్లు నువ్వే ఇంకా లేబర్ పెట్టుకొని ఎన్ఆర్జీ దాంట్లోనో ఏం చేపిస్తావో చేపియాలి, తప్పదు అది.
సార్. నేనేమంటానంటే
రేపు నువ్వు ఆ పని చేపించు.
సరే
కరాఖండే నేనేమంటానంటే అసలు పైప్ లైనే లేదు అంటే అది నేను చెప్పడం అనేది కరెక్ట్ కాదు.
నువ్వు చెప్పినా అంటే నాకు ప్రూఫ్ కాదా కదా.
నీకు ప్రూఫ్ కావాలని నువ్వు అడుగుతావు కాబట్టి బహుశా మీ డిఈ గారిని పెట్టి తీయించండి.
అదే మరి ఆయన చూపిస్తే మా డిఏ వచ్చి ఉందండి ఉందండి నేను చెప్పేది ఉండు, అతను ఎగ్జిక్యూట్ చేసిన వాళ్ళకు నేను అడుగుతాను.
ఎందుకంటే లోకల్గా ఎక్కడో పైప్ లైన్ తీసుకొచ్చి చేస్తారు.
అతను పైప్ లైన్ ఉందంటే చూపించాల్సిన వ్యక్తి అతను.
సరే తీపియంలే, సంతోషం
అదే బాబు మూడు సార్లు చూపించి మా డిఈతో చూపించు అంతే. ఉందంటే మా డి ఉందని రాసుకుంటాడు, లేదంటే లేదని రాసుకుంటాడు.
లేదన్నా
నువ్వు రెండు అడుగులలో వేసినావో పది అడుగులలో వేసినావో పైపు ఏడన్నా ఉండాలి, అంతే ఇంకా.
ఉండాలి
అంతేలే సార్, అది మీ విచారణలో తేలుతుందిలే. మేము మా ఆరోపణ అనేది మేము చేసినాము, అదే మేము మా ఆరోపణలు మేము చేసినాం.
అంతే మా విచారణ అక్కడ మూడు మీటర్ మూడు సార్లు తోకాలి.
మీరు విచారణ అధికారి, మీరు నివేదిక ఇస్తారు కలెక్టర్ గారికి.
నేను చెప్తాను
మేము చెప్తాం ఇక్కడ పైప్ లైన్ లేదని మీకు చెప్తున్నాము, ఉందని వాళ్ళు అంటున్నారు, మాకు తెలియదు అంటున్నారు.
అంతేలే.
చేనులకి రాసి ఇచ్చేస్తాం.
ఓకే, మనం అది రాసి ఇచ్చేస్తాము.
అన్నా నమస్తే నువ్వు.
ఏమో విజయ్, అది నువ్వు చూసుకో.
ఓకే okay sir.
మూడు సార్లు ఇక్కడ ఒక సాట అక్కడ ఒక సాట, ఎక్కడెక్కడైతే పీవీసీ పైప్ లైన్ ఉందో అక్కడ తవ్వు. ఇంకా జిఏ పైప్ లైన్ అనేది లేదు. దీనికి కనెక్షన్ ఎక్కడ ఇచ్చినావు?
అసలు కానీ.
Correct.